ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో నా వందనాలు. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు మనం ఒక రిఫరెన్స్ గురించి మాట్లాడుకుందాం. రిఫరెన్స్ చూడగలిగితే మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మత్తయి గారు రాసిన సువార్త 7వ అధ్యాయం మొదటి రెండు వచనాలు. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడును. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. మీరు కొలుచు కొలత చొప్పుననే మిమ్మును కొలువబడును. ప్రియమైన దేవుని వారలారా, ఈ రిఫరెన్స్లో అర్థం ఏముందంటే, మీరు తీర్పు తీర్చకండి, మీరు తీర్పు తీర్చే చొప్పుననే నేను మీకు తీర్పు తీరుస్తాననేసి దేవుడు మాతో మాట్లాడుతున్నాడు. మరి ఈ మాటను మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలన్న దాని గురించి మనం ఆలోచించుకోగలిగితే, మనం సాధారణంగా ఇద్దరు తగాదాలు చేసుకొని వారు మాట్లాడుకునే విషయంలో మనం టక్కన మధ్యలో వెళ్ళి వారికిద్దరికి కూర్చోబెట్టి మాట్లాడుతుంటాం. మరి మేము ఎవరి పక్షాన మనం మాట్లాడుతున్నాం? ఒకరి వైపు న్యాయం ఉన్నా, ఒకరి వైపు అన్యాయం ఉన్నా, అన్యాయం వైపు మనం మాట్లాడుతున్నామా, న్యాయం ఉన్న వైపు న్యాయంగా మాట్లాడుతున్నామా అన్న దాని గురించి మనం ఆలోచించుకోవాలి. నేను న్యాయంగా తీర్పు తీరుస్తున్నానా, నేను అన్యాయంగా తీర్పు తీరుస్తున్నానా అన్న దాని గురించి. నువ్వు వాడు అన్యాయం చేసినా నువ్వు వానికి న్యాయమే చేసినావు అనుకో, దేవుడు కూడా నీకేమంటున్నాడు? నువ్వు కొలుతు కొలత చొప్పుననే నిన్ను కూడా అదే కొలతతో నేను కొలుస్తా అంటున్నాడు. మరి నువ్వు వాడు అన్యాయం చేసినావు అనుకో, దేవుడు నీకు నాకు కూడా అన్యాయం చేస్తాడు. మనం ఎప్పటికి కానీ ఎప్పటికి కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం చేసే పనుల్లో కానీ, మనం చేసే క్రియల్లో కానీ, మనం మాట్లాడే మాటల్లో కానీ ఒకటే జ్ఞాపకం పెట్టుకోవాలి. నేను ఏదైతే మాట్లాడతానో, నేను ఏదైతే క్రియ చేస్తానో అదే నాకు తిరిగి వస్తుందన్న మనసులో పెట్టుకొని ఆ విధంగా బతకగలిగితే దేవుడు అనుకున్నట్టుగా ఆటోమేటిక్గా దేవునికి ఇష్టానుసారంగా మనం బతకగలం. ప్రియమైన దేవుని వారలారా, మరి యొక్క వీడియోతో రేపు కలుసుకుందాం.